Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో ఈ రోజు నుంచే ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. వీటినే గుప్త నవరాత్రులు అంటాము. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, అలాగే వారాహి అమ్మవారిని పూజించటం వల్ల కలిగే ఎన్నో ప్రయోజనాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా మొత్తం 9 రోజుల పాటు ఎంతో నిష్ఠతో అమ్మవారిని పూజించే varahi navaratrulu 2025 ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. జూన్ 26 నుంచి ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియలలో varahi navaratrulu ప్రధానమైనవి. ఈ varahi navaratrulu 2025 జూన్ 26 గురువారం నుంచి ప్రారంభమై జూలై 4వ తేదీ శుక్రవారం వరకు 9 రోజుల పాటు జరుగుతాయి. ఈ varahi navaratrulu ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రుల్లో భాగంగా ఉంటాయి. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనదిగా, విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయని చెబుతారు. ఈ నవరాత్రుల్లో భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో పూజలు చేస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న కుటుంబ కలహాలు, అనారోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రుబాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహిదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారం చూపెడుతుందని భక్తుల నమ్మకం. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించటం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయని ప్రశస్తి. లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని అభివర్ణిస్తారు. వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. లలితాదేవి తరపున పోరాడటమే కాదు, భక్తులకు అండగా ఉంటుందట ఈ వారాహి అమ్మవారు. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, ధైర్యం, స్థైర్యం కలుగుతాయనే బలమైన నమ్మకం కూడా ఉంది. ముఖ్యంగా శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దేశం పలు ప్రాంతాలలో అమ్మవారి ఆలయాలు ఉన్నప్పటికీ చౌరసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలు బాగా ప్రసిద్ధి.
వారాహి అమ్మవారిని భక్తితో పూజిస్తే అనారోగ్యం, దుష్టశక్తులు, ప్రమాదాలు, చెడు కర్మల నుంచి కాపాడుతుందని, ఉపశమనం కలుగుతుందని భక్తుల విశ్వాసం. అలాగే ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రాప్తిస్తాయని బలమైన విశ్వాసం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే వారాహిదేవి ఆరాధన మనోశుద్ధి అంటే మనసును శుద్ధి చేసుకోవటానికి తోడ్పడుతుందని, సంకల్ప శక్తిని అమ్మవారు పెంచుతుందని చెబుతారు. ఈ వారాహి అమ్మవారు సస్యదేవత కాబట్టి రైతులు పొలం దగ్గర వారాహి అమ్మవారి పూజ చేస్తే పంటల దిగుబడి ఉంటుందని కూడా నమ్ముతారు. వారాహి నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని రాత్రి వేళలో 7 గంటల నుంచి 10 గంటల మధ్య పూజించటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కొంతమంది పండితులు చెబుతున్నారు. ఈ అంశంపై రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. సందేహం ఉంటే పండితులను అడిగి తెలుసుకోవటం మంచిది. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. వారాహి అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకం, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. తరువాత ప్రశాంతమైన మనసుతో వారాహి మూల మంత్రాలు జపించాలి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేయాలి. చివర్లో ధూపదీప నైవేద్యాల తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.